భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ముందుగా మేష రాశి వారి గుణగణాలు తెలుసుకుందాం. రాసుల వారీగా తీసుకుంటే ప్రథమ రాశి మేషం. అశ్వని నక్షత్రం మొత్తం, భరణి మొత్తం, కృత్తిక ఒకటవ పాదం ఈ రాశి కిందకు వస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి విరాట్ పురుషుని శిరస్సుగా భావించబడుతుంది. అటవీ ప్రాంతాలను సూచిస్తుంది. అలాగే గతిశీల ధోరణి, సంస్థాగత ధోరణి, ధైర్యం, స్ఫురణ, అసహనం, నాయకత్వం, అహంకారం, పెత్తనం, పొడిబారిన తీరు, సన్నం, పొడవు వంటి లక్షణాలను సూచిస్తుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనములో స్నేహితులకు, బంధువులకు దూర ప్రాంతాలకు వెడతారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చెయ్యాలని బంధువులు ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కొరకు వేచి ఉండేవారు అధికము. భార్య వైపు బంధువులు కొంతకాలము పెత్తనము సాగిస్తారు. అనేక కారణాల వలన మంచివారిని ఆదరించవలసిన అవసరం ఏర్పడుతుంది. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురి అవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానము మెండు. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయయంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయి. లిఖితపూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పినంతగా తాము ఆచరించరు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టము. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నతకాలము వెలుపలి ప్రపంచంలో విజయ పదంలో మనగలరు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణిస్తారు. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించగలరు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు ప్రతిష్టకు భంగము లేదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానము విషయంలో జాగ్రత్త వహించాలి. ఆడంబరము లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. సహాయ సహకారాలు కోరేవారు అందరూ అవకాశవాదులు కారని గుర్తించాలి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీది ఏ రాశి అన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి.